ముఖ్యమంత్రి నుంచి మంత్రివర్గ సహచరులందరూ మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి ఒక వ్యవస్థను చేసి యాభై రోజులు ని నిరంతరం చేసి మూడు కోట్ల యాభై నాలుగు లక్షల ఏడు వందల డెబ్బై నాలుగు మందిని ఈ భాగస్వాములను చేసిన తొంభై ఆరు పాయింట్ తొమ్మిది శాతం పాల్గొన్నారు మూడు పాయింట్ ఒకటి శాతం పాల్గొనాలి వాళ్ళకు కూడా రెండో అవకాశం ఇచ్చిన నేను పా పాతది తప్పన్నారు పాతది తప్పన్నారు అన్నందుకు ఏలే అధ్యక్ష మూడు పాయింట్ ఒకటి శాతం సర్వేలో పాల్గొనలేదు కాబట్టి రెండో అవకాశం కూడా ఇచ్చిన అప్పుడేమో ఎన్యుమరేటర్లు ఇంటింటికెళ్ళి ఇంటికి స్టిక్కర్ వేసి నూట యాభై ఇండ్లకు ఒక్కొక్క ఎన్యుమరేటరు యాభై రోజుల్లో ఒకటికి నాలుగు సార్లు పోయినా రోజుకు ఎనిమిది నుంచి పది ఇండ్ల కంటే ఎక్కువ చేద్దామని ఒక పద్ధతి ప్రకారం చేసినాం అయినా కూడా కొంతమంది వివిధ కారణాల చేత రాకపోతే రెండో అవకాశం ఇచ్చినాం రెండో అవకాశంలో సాంకేతిక నైపుణ్యాన్ని కూడా క్రోడీకరించినాం టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చినాం ఆన్లైన్ ఎన్రోల్మెంట్ చేసినాం ఇండ్ల కాడికి ప్రభుత్వ కార్యాలయంలో కౌంటర్ పెట్టినాం టోల్ ఫ్రీ నెంబర్ చేస్తే మీ ఇంటికి అధికారాన్ని పంపిస్తామని చెప్పి అన్ని రకాలుగా చేసినాం దాని మీద మీరు పబ్లిక్ చేయలేదు డాక్యుమెంట్ అంటాడు పిచ్చి పట్టిందా అధ్యక్ష బీఏసీకి వచ్చిండు కదా అధ్యక్ష మీ అధ్యక్షతన బీఏసీలో పదిహేడు తారీఖు నాడు కులగానా మీద చర్చ పెట్టాలి సభలో నిర్ణయం తీసుకోలేదా మంత్రి గారు శ్రీధర్ బాబు గారు పద్దెనిమిది తారీఖు నాడు ఏబీసీడీ వర్గీకరణ మీద చేయాలని నిర్ణయం తీసుకోలేదు ఆల్రెడీ షెడ్యూల్ అయింది కదా గతంలో సభలో చర్చించిన సభలో వివరాలు పెట్టినాం మళ్ళీ ఎంఐఎం నాయకుడు అక్బరుద్దీన్ ఓవర్సి గారు వాటి వివరాలను కూడా సభలో పెట్టండి అంటే ఎస్ డెఫినెట్గా ప్లే చేస్తామన్నాం పదిహేడు తారీఖు నాడు కులగాన మీద పద్దెనిమిది తారీఖు నాడు మాదిగా మాదిగా ఉపకులాల వర్గీకరణ మీద సభలో చర్చ అని ఆల్రెడీ షెడ్యూల్ అయింది కదా అధ్యక్ష తమరే రిలీజ్ చేశారు కదా మళ్ళీ పెట్టలేదు అని మాట్లాడుతాడు ఏంటంటే అధ్యక్ష నోరు దరిస్తే అబద్దాలేనా కుటుంబం కుటుంబం అంతా అబద్దాలు చెప్పే బతుకుతారు అధ్యక్ష పొద్దున్నే తింటారా బొద్దలు తింటారా అధ్యక్ష వీళ్ళు అంటే అబద్ధాల మీద జిఎస్టీ లేదని చెప్పి ఎంతైనా మాట్లాడతారా అధ్యక్ష ఈసారి కలిసినప్పుడు మా రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం మోడీ గారిని అడిగి అబద్ధాల మీద కూడా ట్యాక్స్ పెట్టండి జిఎస్టీ అని చెప్పి అబద్ధాలకు కూడా జిఎస్టీ చేస్తే కానీ వీళ్ళు అబద్ధాలు మానేటట్లేరా అధ్యక్ష ఎందుకంటే ఇంత అడ్డకోలు అబద్ధాలు ఏంది అధ్యక్ష ఎక్కడ ఎక్కడ విధానం ఇది అందుకే కులగణన మీద మాదిగా మాదిగా ఉపకులాల వర్గీకరణ మీద ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు వర్గీకరణ మీద వంద సంవత్సరాలు కులగాన మీద ఉన్న సమస్యలకి మా ప్రభుత్వం శాశ్వతమైన పరిష్కారం చూపించింది అదే విషయాన్ని గవర్నర్ గారు తన ప్రసంగంలో పొందుపరిచిండు అధ్యక్ష ఆ విషయాలను ప్రస్తావించిండు ఇదొక గొప్ప విజయము ఇదొక సామాజిక పరివర్తన ఇంత గొప్ప సామాజిక పరివర్తనను నిర్వహించే అవకాశం దేవుడు మాకు మీకు మనందరికి ఇచ్చినందుకు దేవుడికి కృతజ్ఞతతో మనం ఉండాలి తెలంగాణ ప్రజలకు కృతజ్ఞతతో ఉండాలి చిల్లర రాజకీయాలు చెయ్యొద్దు వర్గాల లెక్క ఈ కులగణన సామాజిక ఆర్థిక రాజకీయ కులగణన సర్వే శాతం బీసీల రిజర్వేషన్లు రావు ఆ నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్లను తిరస్కరించడానికే ఈ లెక్క తప్పు తప్పడు లెక్క ఉంటే రిజర్వేషన్లు రావు అధ్యక్ష తప్పుడు లెక్క అని చెప్పడంలో కుట్ర దాగి ఉన్నది ఇక ఒక ఆయన ఏదో మాట్లాడిడు మీ ఎమ్మెల్సీ అంటుడు ఆ ఎమ్మెల్సీ మీ గురించి కూడా చాలా మాట్లాడాడు వాటి అన్నిటిని నిజమైతే ఇది కూడా నిజం అని తీసుకుందాం సేమ్ ఎమ్మెల్సీ మీ గురించి మీ కుటుంబం గురించి మీ వ్యవహారాల గురించి సంవత్సరాల నుంచి మాట్లాడుతున్నాడు అవన్నీ ఒకసారి లైన్ అప్ చేసి ఇక్కడ పెట్టి అవన్నిటిని మీరు ఏకగ్రీవంగా ఆమోదిస్తే ఇప్పుడు ఆయన మాట్లాడింది కూడా ఆమోదిద్దాం ఇది ఆయననే ప్రాతిపదికగా తీసుకుందాం పరిమితమైన సమాచారంతో పరిమితమైన అవగాహనతో ఎవరైనా మాట్లాడినా బాధ్యత కలిగిన ప్రతిపక్ష నాయకుడుగా చంద్రశేఖరరావు గారు తప్పు ప్రభుత్వం చిత్తశుత్వం చేసింది సరే మాకేదో భయం ఉండి మేము పాల్గొనలేదు మా వివరాలు మేము బయటికి చెప్పాం ఎందుకంటే లెక్క తెలిస్తే సమస్య వస్తుందని ఏమన్నా లెక్క పత్రాలు ఆస్తులు ఇవి తెలిస్తే ఆ రోజు రేవంత్ రెడ్డి గారు వద్దు అన్నారు ఆ రోజు నువ్వు ఎవరిని నియమించిన ఒడికి తెలియదు వచ్చినవాడు ఇంటికి వచ్చినాడు దొంగోడో మంచోడో తెలియదు ఎవంతో చెప్పినావు లెక్క చెప్పు ఇవాళ మొత్తం ప్రభుత్వ ఉద్యోగులు టీచర్లు ప్రభుత్వ సిబ్బందితో మా పత్తి విక్రమార్క గారు ప్లానింగ్ డిపార్ట్మెంట్ చేయించింది ఎవరిని పడితే వాళ్ళని ఇండ్లకు దోలలే మేం చేసిన దానికి మీరు చేసిన దానికి ఆకాశం అంత అంతరం ఉంది మేము పక్కాగా పకడ్బందగా ప్రభుత్వ ఉద్యోగస్తులను పెట్టి చేసినాం నువ్వు చేసిన వాళ్ళు ఎవరో వివరాలు చెప్పు పన్నెండు గంటలలో ఇన్ని కోట్ల మందిని లెక్కలు రాసుకొచ్చిన వాళ్ళ వివరాలు ఏడున ఇవాళ ప్రతి ఎన్యుమరేటర్ వివరాలు మా బట్టి గారు ఇస్తారు ప్రతి డేటా ఎంట్రీ ఆపరేటర్ వివరాలు ఇస్తారు దాదాపుగా లక్ష నలభై వేల మంది ప్రాసెస్లో అయ్యారు లక్ష నలభై వేల మంది యొక్క వివరాలు ప్రభుత్వంలో ఏ హోదాలలో వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారో వాటి అన్నిటినీ మేము చెప్తాం అధ్యక్ష ఇస్తాం నువ్వు చేసిన వాళ్ళ వివరాలు చెప్తావా నువ్వు ఓన్ చేసుకుంటావా పోనీ సమగ్ర కుటుంబ సర్వే ఏదైతే ఉందో దాన్ని టేబుల్ చేస్తా నేను ఎస్ ఇది మేము చేసినాం ఇది కరెక్ట్ అని చెప్తాడా మాదిగా మాదిగా ఉప కులాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది యాభై తొమ్మిది ఆ సుఖమైన ఆయన లెక్క చేస్తే ఎనభై రెండు కులాలు తెలియ ఏడికెళ్ళి దేవాలి అధ్యక్ష మిగతా కులాలు ఎవరు దేవాలే ఇంకా మా దామానే చెప్పాలి మరి ఆ కులాలు ఎక్కడి నుంచి వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో ఈ ఆయన లెక్కలు ఇక సరే అదొకటి అదే విధంగా తెలంగాణ సంస్కృతి అధ్యక్ష ఎప్పుడైనా తెలంగాణ భాష పట్ల తెలంగాణ సంస్కృతి పట్ల తెలంగాణ సాంస్కృతిక ఉద్యమం చేసిన వాళ్ళ గురించి ఎప్పుడైనా ఆలోచన చేసిండే అధ్యక్ష మేం చేసినాం అధ్యక్ష అందుకే తెలంగాణ ఉద్యమంలో